అందరికీ నమస్తే. Bharat Siri YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటెం రిబ్కా అక్క. రిబ్కా అక్క మన యేసు ప్రభుని ఇంత క్రూరుడిగా చెప్తుందంటే, యేసు ప్రభుని నమ్ముకుంటే చిత్రహింస పెడతాడు, యేసు ప్రభుని నమ్ముకుంటే అష్ట కష్టాలు పెడతాడు, యేసు ప్రభుని నమ్ముకుంటే గొడ్డలితో నరికిస్తాడు, యేసు ప్రభు నమ్ముకుంటే నరకమేంటో ఈ భూలోకంలోనే చూపిస్తాడు అని మన రిబ్కా అక్క చెప్తుంది సాక్ష్యం. సో గొర్రెలు, మళ్ళా ఆడగొర్రెలు మిస్ అవ్వకండి, ఈ వీడియో చూడండి, చాలా కామెడీగా ఉంటుంది. యేసు ప్రభును ఎలా అవమానిస్తుందో మీరే చూసి తరించండి. ఆ? రామా రిబ్కా అక్క, వచ్చామా?
చేయలేము, అది ఓర్చుకోవాలని చెప్పినప్పుడు ఓర్చుకున్నాను. నెలల నిండా దేవుడు చక్కని మగబిడ్డను ప్రసాదించారు. బాబుకి 6 నెలల వయసు వచ్చింది. అన్నప్రాసం జరిగించాం. అప్పుడు
ఏమమ్మా రిబ్కా అక్క, బాబుకి 6 నెలలు వస్తే అన్నప్రాసం జరిగించారా? అరే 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 అరే, అదేలేగమ్మా, అన్నప్రాసం అనేది అన్యుల ధర్మము, అన్యుల ఆచారము, మా హిందువుల ఆచారము. మా హిందూ పిల్లలకి మాత్రమే అన్నప్రాసన కార్యక్రమం చేస్తాము. మీకు ఎక్కడుందమ్మా బైబిల్లో అన్నప్రాసన చేయాలని? అందుకే నిన్ను యేసు బాగా శిక్షించాడు కదా. విన్నారా గొర్రెలు? అన్నప్రాసన అనేది హిందువుల పద్ధతి, హిందువుల ఆచారము. మీ బైబిల్లోకి అన్నప్రాసన చేయించాలని ఎక్కడుందమ్మా? చూపించు బైబిల్లో నాకు. చెప్పు తల్లి, చెప్పు.
తెలిసింది నాకు ఒక భయంకరమైన నిజం. అప్పటి వరకు నాకు కానీ మా వాళ్ళకి కానీ ఎవరికీ తెలియని నిజం ఫస్ట్ నాకే తెలిసింది. ఏంటి ఆ నిజం అంటే, నన్ను చేసుకున్న నా యజమానికి పెళ్లి కాకముందే మానసిక సంబంధమైన ఒక రుగ్మత ఉండేదట. మందులు వాడి కంట్రోల్ చేసి పెళ్లి చేశారు వాళ్ళు.
విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంది ఈవిడ? 2.5 సంవత్సరాలు అయిన తర్వాత, సంవత్సరం వరకు పిల్లలు పుట్టలే. ఆ తర్వాత చర్చికి వెళ్ళిన తర్వాత రిబ్కా అని పేరు మార్చుకున్న తర్వాత పిల్లలు చక్కని మగపిల్లని ఇచ్చాడు. అక్కడ ఒక సంవత్సరం అయింది. మళ్ళీ బాబుకి 6 నెలలు వయసు వచ్చింది, అన్నప్రాసం జరిగించాడు. మొత్తం 2.5 సంవత్సరం అయింది. 2.5 సంవత్సరాల వరకు భర్త కొట్టింది కానీ మానసిక రుగ్మత కానీ బయటపడలే. సో నేను ఈవిడ అడిగే క్వశ్చన్ ఏంటంటే, రిబ్కా అక్క, ఈ మానసిక రుగ్మత ఉన్నది, మందులు ఇచ్చి కంట్రోల్లో పెట్టారని చెప్పింది ఈవిడ. బాగా వినండి, మందులు వాడి కంట్రోల్ పెట్టినారని చెప్పింది, అవునా? సో మందులు వాడకంత మొదలు, నీకు పెళ్లి కాకన మొదలు ఈ రుగ్మత ఉండేది కదా ఆయనకి. సో అప్పుడు ఎవరిని కొట్టేవాడు? ఇది మా క్వశ్చన్. ఏమి ఇంట్లో తల్లిదండ్రులు కొట్టేవాడా, ఊళ్ళో వాళ్ళని కొట్టేవాడా?
మళ్ళీ రుగ్మత ఉన్నవాడు మందులు వాడి కంట్రోల్ చేశారు కదా, ఇక ముందు కూడా మందులు వాడి కంట్రోల్ చేయొచ్చు కదా. ఏం కంట్రోల్ కాదా మందులు వాడితే? ఓహో, మీ ఏసయ్య కంట్రోల్ చేయలేక నిన్ను చితక చితక బాధడం కోసం ఏసయ్య కంట్రోల్ చేయడమే కదా. చెప్పమ్మా చెప్పు.
పెళ్ళై నాకు ఇప్పుడు బయటపోయింది. ఆయన పరిస్థితి ఎలా ఉండదంటే, కర్ర కానీ పేడు కానీ ఏదైనా దొరికిందనుకోండి, పట్టుకుని విరిగిపోయే వరకు కొట్టేవారు నన్ను. అసలు ఎందుకు ఇలా కొడుతున్నారు, నేనేం చేశాను, ఎందుకు కొడుతున్నారు అర్థం అవ్వక. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న నన్ను ఎప్పుడు కొట్టలేదండి. ఒక్కదాన్ని గారం తనేసి నన్ను తిట్టను కూడా తిట్టేవాళ్ళు కాదు. ఆయన కొడుతుంటే భయం వేసి నేను పారిపోతుంటే మా అత్తగారు చిన్నత్తగారు నన్ను తీసుకొచ్చి కొన్ని విషయాలు నాకు చెప్పారు. అమ్మ పెళ్లి కాకముందు పోసారు ఇలా వచ్చింది, ఎన్ని మందులు వాడినా కంట్రోల్ కాలేదు. కొంతమంది మాకు సలహా చెప్పారు.
విన్నారు కదా ప్రేక్షకులు ఈవిడ అబద్ధాలు. ఇంతకుముందు ఏం చెప్పింది? మానసిక రుగ్మత ఉండేదమ్మా, మందులు వాడి కంట్రోల్ చేశారని చెప్పింది కదా. ఇప్పుడేం చెప్తుంది? వాళ్ళ అత్త చిన్నత్త వచ్చి చెప్తుంటే ఇలా రుగ్మత ఉండేదమ్మా, మానసిక రుగ్మత, ఎన్ని మందులు వాడినా కంట్రోల్ కాలేదని చెప్తుంది. చూసారు ఇక్కడే ఎన్ని అబద్ధాలు ఆడతారు ఈ క్రైస్తవులు. క్రైస్తవులు అంటేనే అబద్ధం, అవునా? నమ్ముతారా? మొత్తం మరీ అబద్ధాలు చెప్పేది, అబద్ధాలు చెప్పేది. ఆడ కూర్చుని గొర్రెలకు ఒక్కరికి తలకాయలేదు. ఒక్కడైనా లేచి అడగడు, ఏమమ్మా ఇప్పుడెలా చెప్పావు? 2.5 సంవత్సరం అయ్యి చక్కని బాబునిచ్చాడు, 6 నెలలు పిల్లగాడయ్యాడు, అన్నప్రాసం చేయించావు, అంతవరకు మందులు కంట్రోల్ అయింది కదా, ఇక ముందు కూడా మందులు వాడు కంట్రోల్ చేయొచ్చు కదా. అంటే మొత్తం ఇది అంతా అబద్ధమే, అవునా ప్రేక్షకులు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చెప్పమ్మా తల్లి, నువ్వు చెప్పు.
ఇలాంటివన్నీ పెళ్ళైతే తగ్గిపోతాయండి, పెళ్లి చేసేయమన్నారు. అమ్మ అందుకే పెళ్లి చేసాం, ముందే చెప్తే ఎవరు చేసుకోరు కనుక ముందు చెప్పలేదు, మమ్మల్ని క్షమించు తల్లి అని రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నారు నాకు.
అవునమ్మా రిబ్కా అక్క, ఇలాంటివన్నీ పెళ్లి చేస్తే సరిపోతుందని చెప్పారు అనేసి పెళ్లి చేశారు కదా, అంటే సరిపోలేదా? మళ్ళా పెళ్లి చేసాక సరిపోలేదు కదా, మరి ఎందుకు సరిపోలేదు? పోనీ ఎవరో చెప్పారు ఇలాంటివన్నీ పెళ్లి చేస్తే సరిపోతుందని, పోనీ మీ ఏసైనా సరి చేయొచ్చు కదా మళ్ళీ. మళ్ళీ నువ్వు ఏసైనా నమ్ముకొని చర్చికి వెళ్ళి భజనలు చేసేందుకమ్మా? మేము మీ ఏసైతే నా పవర్ లేదా మళ్ళీ వాడిని కంట్రోల్ చేసేది కదా ప్రేక్షకులు. ఇది ఇంత కామెడీ ఉంటుంది ఈవిడ సాక్ష్యం చూడండి మీరే, కామెడీ జబర్దస్త్ కామెడీ ఇది, అవునా? చెప్పు చెప్పు, ముందు చెప్పు.
క్షమించు మన్నించని బాగానే మాట్లాడుతున్నారు, కానీ ఆ బాధ అనుభవించే నాకు తెలుసు ఆ బాధ ఏంటో. మొదట్లో ఆయన కొడుతుంటే కంగారు పడి పారిపోయేదాన్ని. రోజులు గడిచిన కొలది, వారాలు గడిచిన కొలది, నెలలు సంవత్సరాలు గడిచిన కొలది దెబ్బలకు అలవాటు పడిపోయాను. అదొక టైం టేబుల్ నా
ఎందుకు ఏడుస్తున్నావు రిబ్కా అక్క? రోజులు గడిచే కొద్దీ, నెలలకు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ ఆ దెబ్బలకు అలవాటు పడిపోయావా? అంటే రోజుల వరకు, నెలల వరకు, సంవత్సరాల వరకు నీ మొగుడు నిన్ను అలా చిత్రహింస పెట్టి కొడుతుంటే మీ యేసయ్య ఏ పొలాల్లో గడ్డి పిక్కుంటున్నాడమ్మా?
ఏం వచ్చి ఆపచ్చు కదమ్మా, ఏం ఆపలేదా? <laughs> నవ్వుకోండి ప్రేక్షకులు, నవ్వుకోండి.
జీవితంలో ఈ విషయం కనుక మా అమ్మకు తెలిసిందనుకోండి, 5 నిమిషాలు కూడా అత్తగారింట్లో నన్ను ఉంచదు. ఎందుకు వచ్చిన బాధలని నన్ను తీసుకెళ్ళిపోద్దేమోనని భయం వేసి రహస్యంగా నా జీవితాన్ని నేను గడుపుతున్నాను.
ఎందుకమ్మా రోజులు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ అంత చిత్రహింస అనుభవించి ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏముందమ్మా? దేవుడు చక్కని మగపిల్లగాడు ఇచ్చాడని చెప్పావు. మళ్ళీ దేవుడు చక్కని మగపిల్లగాడు ఇచ్చిన తర్వాత దేవుడు మళ్ళీ ఈయన్ని కొట్టేది ఆపలేడా? నీ భర్తను మార్చలేడా? పోనీ నీ ఎట్లా బాబు పుట్టాడు, మీ పుట్టింటికి పోతే అయిపోయా కదా, అక్కడ మీ అమ్మ పూల పెట్టి చూసుకుంటుంది కదా. ప్రేక్షకులు అది కాదు ప్రేక్షకులు, ఇప్పుడు అంత చిత్రహింస పెట్టినా ఇక్కడే పడిందంటే అక్కడ అమ్మ నాన్నోళ్ళు వేడుకుంటుందో ఏంటనమాట. అక్కడ ఏం గతి లేదు, అక్కడ తినడానికి కూడా కూడలేదు. ఇక్కడైనా ఒక 3 పూట్లు 4 పూట్లు కూడు దొరుకుతుంది అనేసి ఇక్కడ పడింది వాడు, అవునా?
మీకు ముందే చెప్పానండి, నాకు పుట్టింట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ అత్తగారింటి దగ్గర ఏం లేవండి.
అరే రిబ్కా అక్క, మళ్ళీ పుట్టింటిలో అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు నీ అత్త మామింట్లో ఏం సౌకర్యం లేదా? మళ్ళీ ఏం సౌకర్యం లేని ఇల్లు చూడకుండానే నిన్ను పెళ్లి చేసి ఇచ్చారా మీ అమ్మ నాన్న? అంటే నువ్వు ఉల్టా చెప్తున్నావు అనమాట, మీ ఇంట్లోనే ఏం లేదు తినేది, ఏం సౌకర్యాలు లేవు అక్కడ, అందుకోసం ఇక్కడ పడ్డావు నువ్వు, అన్ని దెబ్బలు తింటూ అన్ని ఇది చేస్తుంటూ. ఏమంటారు ప్రేక్షకులు? చూసారా, ఇది ఉల్టా చెప్తుంది రిబ్కా అక్క. అంటే అత్త మామ ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నవి, 4 పూట్లు 3 పూట్లు అన్నం దొరుకుతుంది, వాళ్ళ ఇంట్లోనే ఏమీ లేదనమాట. అది ఉల్టా మార్చి చెప్తుంది. చెప్పక్క చెప్పు.
కనీసం మా అత్తగారింట్లో గ్యాస్ స్టవ్ కూడా లేదు, పుల్లలు పొయ్యి మీద వంట చేయాలి. ఒకరోజు బయట కూర్చుని వంట చేసుకుంటున్నాను నేను, పక్కనే పేర్లు పెట్టాను. ఈలోపు ఆయన వచ్చారు, ఒక పేడు తీసుకుని నన్ను కొట్టడం ప్రారంభించారు.
కాదమ్మా రిబ్కా అక్క, నీ భర్త రోజుల కొద్దీ, నెలల కొద్దీ, సంవత్సరాల కొద్దీ కొట్టేది నీకు తెలిసే తెలుసు కదా. మళ్ళీ నువ్వు బయట పుల్లలు పోయితో వంట చేస్తున్నప్పుడు పేడ అక్కడ పెట్టకూడదు కదా. నీకు అంత కొడితే అంటే నీయో కొట్టాలని పెట్టుకున్నామే, అందుకు వచ్చాడు లేదా? చెప్పు.
కొంతేమో చుట్టుపక్కల ఉన్న జనం అందరూ నన్నే చూస్తున్నారు, నవ్వుతారని సిగ్గు. రెండోది ఏంటంటే దెబ్బలంటే నాకు చచ్చే భయం. ఎప్పుడైతే కొడుతున్నారో ఆయన కొడుతుంటే నేను లోపలికి వెళ్ళిపోయాను. ఆయన
చూసారా ప్రేక్షకులు, ఇక్కడ మళ్ళీ ఒక అబద్ధం చెప్పింది. ఇంతకుముందు ఏం చెప్పింది? రోజులు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ ఆ దెబ్బలకు అలవాటు పడ్డానని చెప్పింది కదా. మళ్ళీ ఇక్కడ ఏం చెప్తుంది? ఆయన పేడు కొడుతుంటే నాకు భయం వేసింది, భయం చచ్చంత భయం అని చెప్తుంది. అలవాటు పడినాక అయిపోయి కదమ్మా, మళ్ళీ భయం ఎందుకు?
అవులే, అక్కడ కూర్చున్న గొర్రెలకు అర్థం కాదు కదా. సరే చెప్పు.
కూడా లోపలికి వచ్చేసారు. తలుపు గడి పెట్టి తలుపుకి అడ్డంగా నిలబడి ఆ పేడి పెట్టి కొడుతుంటే చాలాసేపు ఓర్చుకున్నానండి నేను. దెబ్బలు ఓర్చుకోలేక నిలబడి నేను అలా వెలికలు పడిపోయాను. ఎప్పుడైతే వెలికలు పడిపోయానో ఆయన ఏమనుకున్నా నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. కానీ కొడుతున్న పేడు పక్కన పారేశారు. గబగబా నా దగ్గరకు వచ్చి వెల్లికిలా పడిపోయిన నా కడుపు మీద రెండు కాళ్ళేసి నిలబడి తొక్కడం ప్రారంభించారు.
విన్నారు కదా గొర్రెలు, భర్త పేరుతో కొట్టి కొట్టి చాలా అయిన తర్వాత ఎల్లెలుకలు పడిన తర్వాత వచ్చిందేమో కడుపు మీద రెండు కాళ్ళు పెట్టి తొక్కడం చాలు చేశాడు. అయినా వీళ్ళు ఏసయ్య వచ్చి కాపాడలేదు. అందుకని చెప్తున్నాను, ఏసయ్య ఇలాంటి కొడుతున్నప్పుడు భయపడి ఎక్కడో చేనులో పొలాల్లో గడ్డి పీక్కుంటూ కూర్చుంటాడు. ఎందుకంటే మనం కొట్టే వాళ్ళని చూస్తే భయము యేసు. ఎందుకు భయము? ఇజ్రాయెల్లోనే యేసుక్రీస్తుని పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టి చంపారు కదా, ఆ దెబ్బలకు చూసుకేసి భయపడ్డాడు. ఇప్పుడు ఈవిడ భర్త కొడుతుంటే యేసు ప్రభు వీడిని చూసి ఈవిడ భర్తను చూసి కూడా భయపడ్డాడు. ఏమో ఇప్పుడు నేను పోయి కాపాడుతుంటే నన్ను ఎక్కడ కొడతారేమో, ముందే ఇజ్రాయెల్ వేసి దెబ్బలు తిని సాలైంది నాకు అని భయపడి పారిపోయి ఉంటాడు కదాక. చాలా బాగా చెప్పావక్క. ఇది చూడండి గొర్రెలు, మగ గొర్రెలు ఆడు గొర్రెలు, వినండి బాగా. యేసు ప్రభుని నమ్ముకుంటే ఇలాంటి కష్టాలు తప్పవు. మీ యేసు ప్రభు వచ్చి కాపాడలేడు. తొక్కుతున్న, కడుపు మీద తొక్కుతున్న, పేరుతో కొడుతున్న, చిత్రహింస పెడుతున్నా మీ యేసు ప్రభు కాపాడలేడు. అవునా? ఈవిడ అక్కనే చెప్తుంది లేదా? అందుకే మళ్ళీ యేసు ప్రభు నమ్మి ఇలాంటి కష్టాలు పడతారు, లేదా మీ సొంత మతంలోకి గర్వాప్సేయి ఈశ్వరుణ్ణి కృష్ణుని నమ్ముకుని హాయిగా జీవిస్తారు. మీకే వదిలేస్తున్నాను. నువ్వు చెప్పు అక్క, నువ్వు చెప్పు, చాలా బాగా చెప్తున్నావు అక్క, చెప్పు.
కరెక్ట్గా ఆయన పాదాలు నా గర్భసంచి ఉన్న ప్లేస్ మీద పడ్డాయి. నిలబడి తొక్కుతున్నారు కడుపు మీదే, కడుపు మీద నిలబడి తొక్కుతుంటే అరిసి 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 కేకలు పెట్టినా కడుపు మీద దిగట్లేదు అసలు. పోట్లు, కడుపులో పోట్లు, నాకు కడుపులో పేగులు పగిలిపోతే ఎంత బాధగా ఉంటుందో నాకు అంత బాధగా ఉంది. చాలాసేపు అరిశాను, ఎంతసేపు అరిసినా కడుపు మేంచి మాత్రం ఆయన దిగలేదు, కడుపు అంతా తొక్కేశారు. చివరి
ఇదేంటక్క రిబ్కా, మరి నీ భర్త నిన్ను అంతలా కడుపు మీద గర్భసంచి మీద వేసి తొక్కుతుంటే మరి మీ అత్త మామ ఎవరు రాలేదా విడిపించడానికి? పోనీ ఊళ్ళో వాళ్ళు కూడా ఎవరు వచ్చారా, రాలేదా? అదే లేగా మళ్ళీ నీకు ఏమైనా నిన్ను వేడుకున్నారు కదా వాళ్ళు, అమ్మా నా కొడుకుకి ఇలాంటి రుగ్మత ఉండేది, పెళ్లి చేసి ఇలాంటివన్నీ సరిపోతావు అని చెప్పినందుకు పెళ్లి చేశాము, మమ్మల్ని క్షమించమ్మా అని అడిగిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వచ్చి విడిపియాలి కదా నిన్ను కొడుతుంటే, వాళ్ళు ఎందుకు రావట్లేదు? ఓహోహోహో, వాళ్ళని కూడా కొడతాడని భయం వేసింది మనకు కదా. పోనీ వాళ్ళకంటే భయం వేసింది, మళ్ళీ మీ యేసు ప్రభు ఏం చేస్తున్నాడు?
పొలంలో గడ్డి పీకుతున్నాడా? మరి వచ్చి కాపాడొచ్చు కదా. అంటే గొర్రెలు విన్నారు కదా, మీని ఎంత చిత్రహింస పెట్టినా నరకం యాతన పెట్టినా యేసు మాత్రం రక్షించడు. ఇది క్లియర్గా చెప్తుంది ఈ రిబ్కా అక్క. అర్థం చేసుకోండి. ఆ మతం నుండి బాధలు పడి రక్త నరకం అనేది ఈ ఇక్కడే చూస్తారా? ఇక్కడే అనుభవించాలంటే మీ ఇష్టం, యేసు ప్రభు నమ్ముకోండి. లేదు ఇక్కడ స్వర్గంలో ఉండాలంటే శ్రీకృష్ణుని నమ్ముకోండి, రాముని నమ్ముకోండి. ఓకే, చెప్పక్క, నువ్వు చెప్పక్క.
నేను స్పృహ కోల్పోయాను. మళ్ళీ నేను కళ్ళు తెరిచేటప్పటికి నాకు డాక్టర్ గారు కనబడుతున్నారు. హాస్పిటల్కి తీసుకొచ్చిన విషయం కూడా నాకు తెలియదు. కళ్ళు తెరవగానే ఆయన నాతో మాట్లాడుతున్నారు, అమ్మ నీకు పిల్లలు ఉన్నారా అన్నారు. ఉన్నాడండి, ఒక బాబు అండి అన్నాను. నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా అన్నారు. నేను ఎందుకు అదృష్టవంతురాలు సార్ అన్నాను. ఇంకా లైఫ్లో నీకు ఎలాగో పిల్లలు పుట్టరు కదా, ఒక బాబు అయినా ఉన్నాడు సంతోషం అన్నారు.
సో ప్రేక్షకులు, ఒరే గొర్రెలు, ఆడగొర్రెలు బాగా వినండి. రిబ్కా అక్క ఏం చెప్పింది? ఆవిడని హాస్పిటల్ తీసుకెళ్లారు, కళ్ళు తెరిచి చూసి హాస్పిటల్ ఉందని చెప్పింది కదా. సో అంత కొట్టిన మొగుడు పోయి తీసుకెళ్ళాడా? ఆమె అత్తమామలు హాస్పిటల్ తీసుకెళ్ళారా? హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్ళారు? ఒకటి పాయింట్. రెండోది, ఇప్పుడు ఆవిడ కళ్ళు తెరిచిన తర్వాత డాక్టర్ కనిపించాడు కదా, డాక్టర్ ఏమన్నాడు? ఏమమ్మా నీకు పిల్లలు ఉన్నారా అన్నాడు. అంటే వాడు డాక్టర్ ఈ రిబ్కా అక్కని మొత్తం చెకప్ చేశాడు అనమాట. బాడీ మొత్తం చెకప్ చేసి గర్భసంచి పాడైపోయింది, ఇంక పిల్లలు పుట్టని డాక్టర్కి తెలిసింది. అంటే పరీక్ష చేసిన తర్వాత కదా తెలిసింది. ఇప్పుడు ముందేం చెప్తుందో ఈ అక్క, ఎన్ని అబద్ధాలు చెప్తుందో మీరే వినండి, సరేనా? ఇది గొర్రెలు అనేది మీరే నమ్ముకోండి. ఇలాంటి సొల్లు సాక్ష్యాలు, అబద్ధపు సాక్ష్యాలు చెప్పి జనాల్ని మూర్ఖులను చేస్తున్నారు. ఒరే గొర్రెలు, మూర్ఖులు అవ్వకండ్రా, జ్ఞానవంతులు అవ్వరండ్రా. సనాతన ధర్మంలో జ్ఞాన భండారం ఉందిరా. ఇక్కడ ఏం లేదురా, బరే అబద్ధాల పుట్ట, అబద్ధాలే అబద్ధాలు. చెప్పక్క, నువ్వు చెప్పు.
అదేంటి సార్ నాకెందుకు పిల్లలు పుట్టరు అన్నాను. నాకెందుకు పిల్లలు పుట్టరు అని నన్ను అడిగితే నేనేం చెప్తానమ్మా, లోపల గర్భసంచి అంతా పాడైపోయింది నీకు, పైన కడుపు ఏంటమ్మా అంత నల్లగా ఉంది, ఎంత బరువు పడితే కడుపు అలా నలిగిపోద్ది, మొత్తం కడుపు అంతా నలిగిపోయింది, ఏదో బాగా బరువే పడింది నీ కడుపు మీద, ఏం పడిందో చెప్పు, నేను ట్రీట్మెంట్ చేయాలి కదా అన్నారు.
విన్నారు కదా ప్రేక్షకులు ఈవిడ అబద్ధాలు.
చెప్పడానికి
ఇప్పటికి ఏం చెప్పింది? డాక్టర్ కళ్ళు తెరిచిన తర్వాత ఏమో నీకు పిల్లలు ఉన్నారా అడిగాడు. నీ గర్భసంచి నీకు పిల్లలు పుట్టారన్నప్పుడు మొత్తం గర్భసంచి మొత్తం చెకప్ చేసింది కదా డాక్టరు. ఇప్పుడు ఏమంటుంది చూడ, నీకు అదేం కడుపు నల్లగా ఉంది కదా అమ్మా, ఏం పడింది చెప్పు, నేను ట్రీట్మెంట్ చేయాలి కదా అంటున్నాడు. అంటే ట్రీట్మెంట్ అంతా చెకప్ చేసి ట్రీట్మెంట్ చేయలేదే, నీకు పిల్లలు కావాలని గర్భసంచి మొత్తం లోపలికి పాడైంది కూడా డాక్టర్ తెలిసింది. మరి మళ్ళీ ఇప్పుడు ట్రీట్మెంట్ చేసేది ఏముంది నీకు? చూసారా, ఇదొక అబద్ధం.
అందుకే గొర్రెలు జ్ఞానవంతులు కంటారా, జ్ఞానవంతులు గర్రి, అజ్ఞానులు కాకండ్రి. చెప్పక్క, నువ్వు చెప్పు.
నాకు సిగ్గేస్తుంది. మా ఆయన కడుపు మీద నిలబడి తొక్కాడని ఎలా చెప్తాను నేను? ఆ మాట చెప్పడానికి సిగ్గేసి చెప్పు చెప్పు అని అడుగుతుంటే చెప్పకపోతే వీడు నన్ను విడిచిపెట్టేటట్టు లేరని, సార్ నా కడుపు మీద తిరగలబడింది సార్ అన్నాను. నువ్వు చెప్పేది అబద్ధం అన్నారు ఆయన. అబద్ధం చెప్తున్నాను విషయం నాకు కూడా తెలుసు.
కాదు, నీకే కాదమ్మా రిబ్కా అక్క, నువ్వు చెప్పేది మొత్తం అబద్ధమని మాకు కూడా తెలుసు. కానీ నీ ముందు కూర్చున్న గొర్రెలకే తెలియట్లేదు. ఏం చేస్తాం మళ్ళా, కలియుగం కదా, అజ్ఞానం కప్పుకుంటుంది. ఆ గొర్రెలకు తెలియట్లేదు నువ్వు చెప్పేది అబద్ధమని. మాకు తెలిసింది నువ్వు చెప్పేది మొత్తం అబద్ధమని కదా. ప్రేక్షకులు ఈ వీడియో చూసిన చెప్పండి, అబద్ధం ఆవిడ చెప్తుందా లేదా అనేది కామెంట్లో తెలియజేయండి, సరేనా? చెప్పక్క, నువ్వు చెప్పు.
నిజం చెప్పే ధైర్యం అయితే నా దగ్గర లేదు. తలదించుకున్నాను, నేనేం మాట్లాడలేదు. వెళ్తూ వెళ్తూ డాక్టర్ గారు ఒక మాట అన్నారు, లైఫ్లో మళ్ళీ అమ్మాయికి పిల్లలు పుట్టే ఛాన్స్ లేదు, గర్భసంచి పాడైపోయిందని చెప్పి 4 రోజులు హాస్పిటల్లో ఉంచి తర్వాత ఇంటికి పంపించారు. మాది పల్లెటూరు అని మీకు ముందే చెప్పాను. పల్లెటూరులో కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. ఏంటి ఆ సాంప్రదాయాలు అంటే, ఉదయాన్నే లేచి మంచినీళ్ళు తెచ్చుకుందామని బయటకు వచ్చినా, ఏదైనా పని చేసుకుందామని బయటకు వచ్చినా అందరు నన్ను చూసి ఒక మాట మాట్లాడుకునేవాళ్ళు. ఏంటి ఆ మాట అంటే, అస్సలు పిల్లల బుట్టం తల్లి మొహం అయినా ఉదయాన్నే లేచి చూడొచ్చు కానీ ఒంటి బిడ్డ తల్లి మొహం మాత్రం చూడకూడదు.
విన్నారు కదా ప్రేక్షకులు, ఈవిడ ఎంత అబద్ధాలు చెప్తుంది, ఈవిడ ఒక విచిత్రంగా చెప్తుంది కదా.
ఉదయం
ఎవరైనా గొడ్డాల ముఖం చూడకూడదు అనుకేసే అన్నది ఆచారము ఏ ఊళ్ళో అయినా, అవునా ప్రేక్షకులు? ఈవిడేం చెప్తుంది, పొద్దున్నే లేచి గొడ్రాల ముఖమైనా చూడొచ్చు కానీ పిల్లలు లేని ముఖం, పిల్లలు లేని వాళ్ళ ముఖమైనా చూడొచ్చు కానీ ఒంటి బిడ్డ పిల్ల తల్లి ముఖం మాత్రం చూడరాదంట. ఇది ఎక్కడైనా విన్నారా ప్రేక్షకులు? రే ఒక పిల్లలు ఉన్న తర్వాత వాళ్ళ ముఖం చూడాలంటారు ఎవరన్నా? ఇంత మెంటల్గా అయిపోతారంటే ఈ క్రైస్తవంలో మీరే ఆలోచించుకోండి గొర్రెలు. ఇవి ఆచారం చెప్పింది కదా, ఏ ఊళ్ళో అయినా గొడ్రాల ముఖం చూడకూడదు పొద్దున్న లేచి వెనకసి అంటారు కానీ ఒంటి బిడ్డ మా తల్లి ముఖం చూడదని ఎక్కడైనా అంటారా? ఎక్కడైనా విన్నారా? ఆలోచించండి రా గొర్రెలు. సో ప్రేక్షకులు చూశారు కదా రిబ్కా అక్క సాక్ష్యం, ఎంత సొల్లు సాక్ష్యం, ఎన్ని అబద్ధాలు. మళ్ళీ ఈ యేసుక్రీస్తుని నమ్ముకుంటే ఎన్ని చిత్రహింస పెట్టినా వచ్చి కాపాడలేదు, కాపాడడు. కొడుతుంటే భర్త అంత చిత్రహింస పెడుతుంటే వచ్చి ఆ కాపాడేది లేదు అని క్లియర్గా చెప్తుంది. సో గొర్రెలు ఇప్పుడు ఇక మీద ఆలోచించుకోండి, ఆడగొర్రెలు మగ గొర్రెలు ఆ మతంలో ఉండాలా లేదా స్వధర్మానికి గర్వాప్సి అయ్యి శ్రీకృష్ణుని రాముని నమ్ముకుని సంతోషంగా సుఖ సంతోషాలతో జీవించాలనా అనేది మీకే వదిలేస్తున్నా. సో ప్రేక్షకులు మీ అభిప్రాయాన్ని వీడియోలో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి సొల్లు సాక్ష్యాలు విని, అబద్ధాలు సాక్ష్యాలు విని ఎందరో మతం మారుస్తారు వీళ్ళు. సో ప్రేక్షకులు ఈ వీడియో ఇంకా చాలా ఎపిసోడ్లుగా వస్తుంది.
మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూ ఉండండి కామెడీ షో. నేను మీ వెంకట్ని. అప్పటి వరకు ఆదరించండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.